ఇప్పుడు చెప్పు, ఈ మొత్తం ప్రక్రియలో నువ్వు ఎక్కడ మోసపోయావు? ఏళ్ల తరబడి నోటిఫికేషన్లు వేయని ప్రభుత్వాలు ఓడిపోయాయి. రాష్ట్రంలో 50,000కు పైగా ఖాళీలు ఉంటే కేవలం 16,000 పోస్టులు వేసిన పాలకులు ఓడిపోయారు. ఎన్నికల కోసం నోటిఫికేషన్ ఇచ్చి లక్షల మందిని మోసం చేసిన గత ప్రభుత్వం ఓడిపోయింది. రాజకీయాల కోసం నియామక ప్రక్రియను ఆలస్యం చేసిన ఈ ప్రభుత్వం ఓడిపోయింది. కానీ నువ్వు గెలిచావు. ఈ అనిశ్చితిని తట్టుకుని చివరి నిమిషం వరకు పోరాడినందుకు, కుటుంబం నుంచి సమాజం నుంచి వచ్చే ఒత్తిడిని భరించి నీ లక్ష్యం వైపు అడుగులు వేసినందుకు నువ్వు గెలిచావు. విజయం అంటే ఆ మెరిట్ జాబితాలో ఒక నంబర్ కాదు. ఈ పోరాటంలో నువ్వు సంపాదించుకున్న జ్ఞానం, నువ్వు పెంచుకున్న క్రమశిక్షణ, నువ్వు నేర్చుకున్న ఓర్పు, ఇదే నీ నిజమైన గెలుపు. ఈ రోజుతో ఏది ముగిసిపోలేదు. ఇది కేవలం ఒక మలుపు మాత్రమే. నీ నిరాశను, ఈ కోపాన్ని ఒక శక్తిగా మార్చుకో. నిన్ను నీలాంటి లక్షల మందిని మోసం చేసిన ఈ వ్యవస్థలో జవాబుదారీతనం కోసం డిమాండ్ చేసే ఒక శక్తిగా మార్చు. ప్రతి ఏటా క్యాలెండర్ కోసం డిఎస్సి నోటిఫికేషన్లు విడుదల చేయాలని, ఖాళీలకు అనుగుణంగా పోస్టులను భర్తీ చేయాలని గొంతెత్తు. ప్రభుత్వ ఉద్యోగం ఒకటే జీవితం కాదు. నువ్వు సంపాదించిన విజ్ఞానం అమూల్యమైనది. దాంతో నువ్వు ఎన్నో అద్భుతాలు చేయగలవు. తల దించకు మిత్రమా, తల ఎత్తు. నీ ప్రయాణం ఇప్పుడే మొదలైంది.